మీరు terrace garden పెట్టాలనుకుంటున్నారా? terrace garden పెట్టాలంటే ఖర్చు ఎక్కువ, పెట్టడం కష్టం అనుకుంటున్నారా? చాలా సులువుగా పెట్టొచ్చు. నమస్తే, sedyam mide thota యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. చాలామందికి వేరే తోటలు చూసినప్పుడు మేము కూడా పెట్టుకుంటే బాగుండు, మాకు కూడా కూరగాయలు వస్తే బాగుండు, మాకు కూడా పూలు వస్తే బాగుండు అనే ఆశ ఉంటుంది. కానీ వీటికి పెట్టుబడి ఎక్కువ కదా, ఎలా పెట్టాలి అని ఆలోచిస్తుంటారు కదా. ఏం లేదండి, తోట పెట్టాలి అని ఒకటి మనకు గట్టి సంకల్పం అయితే ఉంటే పెద్దగా కష్టపడకుండా, అంటే అన్నీ కొనుక్కుని వచ్చి పెట్టాలి అన్నటువంటి ఆలోచన అయితే ఏమీ లేదండి. ఉన్న దాంట్లో, ఉన్నంతలో, ఉన్న స్థలంలో, అంటే బాల్కనీ అవ్వచ్చు, ముందు అవ్వచ్చు, వెనక అవ్వచ్చు, ఎక్కడైనా సరే ఉన్న ప్లేస్ని బట్టి మనం పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బాగా తోట డెవలప్ అయినాక వాటిని డెకరేట్ చేసుకోవడం, వాటిలో చాలా పెద్ద పెద్దవి పెట్టడం అది వేరు. ముందైతే అసలు స్టార్ట్ చేయాలి అంటే పెద్ద పెద్ద ఏమక్కర్లేదండి. ఇదిగో చూడండి, ఇవన్నీ పెయింట్ డబ్బాలే. తర్వాతి కాలంలో నేను రంగు వేసాను కానీ ఆ రంగు కూడా లేకుండా పెట్టుకోవచ్చు. అన్నీ కూడా మనం పెయింట్ వేయించుకున్నప్పుడు కానీ, ఫంక్షన్స్ అప్పుడు మనం తెచ్చుకున్న పెరుగు బకెట్లు కానీ, లేదు ఇవి సెకండ్ హ్యాండ్లో కూడా దొరుకుతాయి. ఇంకా యాభై రూపాయల టబ్స్ ఇలాంటివి ఉంటాయి కదా, ఇవన్నీ ఈ పెయింట్ డబ్బాలు ఇలాంటి వాటిలలో ఇవి మరీ స్ట్రాంగ్గా ఉంటాయండి. నిజానికి ఈ స్ట్రాంగ్గా ఉన్న ఈ డబ్బాలు ఎన్ని మొక్కలంటే అని పెట్టుకోవచ్చు. సరే, దీనికి కావాల్సింది ఏంటంటే మన దగ్గర మన చుట్టూ ఉన్నటువంటి మట్టి. అసలు మట్టే లేదన్నారనుకోండి, ఒక చిన్న బస్తా మట్టి, ఆవు పేడ, ఈ రెండు. ఇక ఆ మట్టి బాగా జిగురుగా ఉంటే కాసింత ఇసుక, లేదు డ్రైగా ఉంటే కాసింత కోకోపిట్ కానీ, ఉనక అంటారు కదా, ఉనక కానీ చెక్కపొట్టు కానీ ఏదైనా సరే, ఇవన్నీ కూడా మనకు ఫ్రీగా దొరికేవే. ఇవి ఏవైనా తెచ్చి పెట్టుకోవచ్చు. డ్రమ్ములు, డబ్బాలు, ఖాళీవి ఏవి ఉంటే అవి, జాడీలు, వీటన్నిటిలో కూడా మొక్కలు పెట్టుకోవచ్చండి మనం పెట్టుకునే విధానాన్ని బట్టి. చూడండి, ఇక్కడ ఉన్నవన్నీ కూడా ఆ చిన్నపాటి క్యాన్స్, పెయింట్ డబ్బాలు, పెరుగు డబ్బాలు, ఇవి మీకు ఇక్కడ కనబడుతున్నాయి. కానీ వాటిలో చెట్లు మాత్రం చాలా ఉన్నాయండి. ఇదిగో ఇది పుదీనా నిండుగా కనపడుతుంది అంతా. ఇది కూలర్ టబ్బే, రెండు టబ్బులు ఇవి. మళ్ళీ ఇప్పుడు సీజన్ కోసం మట్టేసి పెట్టినటువంటివి. అంటే కూలర్ టబ్స్ కూడా చాలా వాటిని మనం కప్ప ఖాళీగా పడేసే కంటే వీటిని ఉపయోగించుకుంటే మనం ఆకుకూరలు, తోటకూర ఇలాంటివి పెట్టుకోవచ్చు. ఇట్లాగా మనకు ఉన్నటువంటి ఓ పెరుగు డబ్బానా, ఓ సీసానా, ఓ జాడీనా, ఇది చూడండి, ఇదైతే కేవలం మనం టైర్ టైర్ని కట్ చేసి కింద ఒక ప్లాస్టిక్ వేసి దాన్ని ఒక షేప్లో పెట్టాము, అంతే అండి. ఇట్లాగ మనం వాటిలో మట్టి కనుక నింపుకొని అలా పెట్టినట్టయితే ఏంటంటే అన్ని మొక్కలు పెట్టుకోవచ్చు మనకున్న స్థలాన్ని బట్టి. ఒకటే రోజు అంగడికి పోయినట్టుగా అన్నీ పోయి ప్లాస్టిక్ షాపులో అన్నీ కొనుక్కొచ్చేసి మట్టి కొని, ఎరువు కొని, అది కొని, అన్నీ కొని హడావుడి చేసి పెట్టి సరిగ్గా శ్రద్ధ లేకపోతే కష్టం అవుతుంది. అందుకని ముందుగా మనకున్నటువంటి వాటిలో మనకు కావాల్సిన, మనకు పూలు అంటే ఇష్టం అనుకోండి, పూల చెట్లు పెడదాం, దేవుడికి వస్తాయి.
లేదు కూరగాయ చెట్లు అనుకోండి, రెండు కూరగాయలు ఆకుకూరలతో స్టార్ట్ చేస్తే ఇవన్నీ ఆకుకూర గింజలు చల్లినటువంటివి. ఆకుకూరలతో స్టార్ట్ చేస్తే ఆకుకూరలు వస్తాయి. లేదు పుదీనా, కొత్తిమీర, లేదు కరివేపాకు చెట్టు, ఇదైతే ప్రతినిత్యం వాడుకునేటువంటిది కదా. ఇందులో ఏదైనా మనం వేసుకోవచ్చు. అంటే అలా ఈజీగా రఫ్గా మొండిగా బతికేటువంటి మొక్కలు ముందుగా వేసుకోవచ్చు. ఆ తర్వాత మనం ఇంకా కావాల్సిన పూల చెట్లు, పళ్ళ చెట్లు, కూరగాయ చెట్లు అన్నీ వివిధ రకాలు పెట్టుకోవచ్చు. చూడండి, ఇవి వాడేసిన కుండలు, ఈ కుండలలో కూడా మనం పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా వంద రూపాయల టబ్బులు, ఇవన్నీ కూడా బకెట్లు. ఇది లిఫ్ట్ కోసం ఆయిల్ వస్తుంది కదా, అలాంటిది ఆ ఎల్లో కలర్ డబ్బా. ఇవన్నీ కూడా వంద రూపాయల టబ్బులు. వీటన్నిటిలో కూడా మనం పెట్టుకోవచ్చు. ఇది అది అని ఏం లేదండి. కాదేది కవితకు అనర్హం అని కవులు అన్నారు, కాదేది మిద్దె తోటకు అనర్హం అని మనం అనొచ్చండి. ఏ దాంట్లో అయినా ఇది కనబడ్డదంటే దాంట్లో మనం పెట్టేసుకోవచ్చు. దాంట్లో కాస్త రంధ్రం చేస్తే నీళ్ళు బయటికి వెళ్ళిపోగలుగుతాయి అనుకున్న ప్రతిదీ. ఇది చూడండి, ఇది పగిలిపోయినటువంటి ఒక డబ్బా. ఇది చూడండి థర్మాకోల్. ఈ థర్మాకోల్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు మనం. ఇది అది అని కాదు, మనకి ఏది నచ్చితే దాంట్లో అందులో పెట్టేసుకోవచ్చండి. ఇది చూడండి, మెట్ట తామరలో ఒక మంచి కలర్ అండి. అవి కొత్తగా వచ్చి నేను ఆరు రకాలైతే పెట్టాను. చిన్న చిన్న వాటిలలో పెట్టుకోవచ్చు. ఇది చూడండి గన్నేరులు, ఇవి కూడా చిన్న బకెట్లలోనే ఉన్నాయి, ఎంత చక్కగా పూస్తున్నాయి చూడు. పూజకు మనం ఎక్కడికి వెళ్ళకుండా కొనకుండా మనకు మనకు కావాల్సినన్ని పూలు వస్తాయండి. కాబట్టి పూల చెట్లు పూజ కోసం కావాలనుకుంటే పెట్టుకోవచ్చు. అవి ఏవి వద్దు, అందంగా ఉండాలన్నా పూల చెట్లు పెట్టుకోవచ్చు. అలా కాదు ఎంత కష్టపడి పెడుతున్నామంటే నాలుగు ఆకుకూరలు వేసుకోవచ్చు. అలా కాదు మనకు కొంచెం శ్రద్ధ భక్తి పెంచగలిగి నీళ్లు ప్రాపర్గా వేయగలుగుతామంటే చక్కగా కూరగాయలు పెట్టచ్చు. ఇదైతే ఒక చింత చెట్టు అండి, హైబ్రిడ్. ఇది కేవలం చింత చిగురు కోసం వేసిందే, ఇంకా అంతకుమించి ఏం లేదు. చూడండి ఈ పూలు అక్కడక్కడ మనకు కనిపిస్తుంటే ఎంత బాగుంటాయి చూడండి. ఓవరాల్గా ఈరోజు నేను హార్వెస్ట్ చేసినవి నాకు కావాల్సిన మూడు రకాల కూరగాయలు వచ్చాయి. నాలుగు కాకరకాయలు, నాలుగు బీరకాయలు, కొన్ని దొండకాయలు. ఇవి చాలు కదండి, మూడు రోజులకు సరిపోతాయి. ఇంకో రోజు ఆకుకూర, ఇంకో రోజు ఇంకోటి, ఇలా వస్తూనే ఉంటాయండి. ఎండవని ఏదేవని చక్కగా ఎండాకాలంలో పచ్చగా చెట్లు ఉంటే మనకు అదొక ఆరోగ్యం, ఆనందం. ఇది చూడండి ఇక్కడ చిక్కుడు ఎంత పూత వచ్చిందో చూడండి. ఇది చిన్న చిక్కుడు, ఇది చిన్నగా ఉంటుంది, చెట్టు చిక్కుడు అంటారు. చక్కగా సంవత్సరకాలం పూస్తూనే ఉంటుంది, కాస్తూనే ఉంటుంది. ఇది చూడండి దేవగన్నేరు, ఇవన్నీ కూడా చిన్న చిన్న కుండీలలో ఉన్నటువంటివే. ఇంత బాగా పూస్తున్నాయి అంటే అది అక్కడ దానిమ్మకాయ ఉంది. ఇవన్నీ కూడా మనకి చిన్న చెట్లు, కాస్త శ్రద్ధ తీసుకుంటే చాలు. సో మీరు ఎవరైనా పెట్టాలనుకుంటే తోటని స్టార్ట్ చేసుకోవచ్చు. నేను చెప్పిన టిప్స్ అన్నీ మీకు ఉపయోగపడతాయి అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేదైనా ఉంటే కామెంట్స్ రూపంలో పెట్టండి. ఇప్పటివరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు.